అబ్బబ్బబ్బబ్బా! ఇంత టేస్టీ రెసిపీని మీరు కనుక ఇప్పటి వరకు చేసుకొని ఉండకపోతే ఫస్ట్ అయితే వెంటనే ట్రై చేసేయండి. ట్రై చేసి టేస్ట్ చేయండి, మామూలుగా ఉండదు. తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. ఏంటి ఇంత టేస్టీ రెసిపీ అంటుంది, రెసిపీ ఎలాగో చెప్పట్లేదు, రెసిపీ నేమ్ చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది వచ్చేసరికి కస్టర్డ్ బ్రెడ్ పుడ్డింగ్ అండి. ఈ రెసిపీ నేమ్ చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఐటమ్స్ని అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. దానికోసం custard powder, fresh milk and అలాగే పైనాపిల్ ఎసెన్స్ అయితే కావాలి. దాంతోపాటు కొంచెం మిల్క్, ఒక హాఫ్ లీటర్ మిల్క్, ఒక 4 బ్రెడ్స్ అండ్ అలాగే నేనైతే ఇందులోకి బాదం, జీడిపప్పు అండ్ అలాగే సన్ఫ్లవర్, పుచ్చగింజలు ఇవన్నీ అయితే వేస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ని పైన అయితే మనం చల్లుకోవడం, ఇవి ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బట్ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే రెసిపీని అయితే చూసేద్దాం. దానికోసం ఫస్ట్ అయితే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో వెరైటీస్ రెసిపీస్ అయితే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది నేను అప్లోడ్ చేసిన వెంటనే. ఫస్ట్ అయితే మనం తీసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ అయితే నీట్గా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. బాదం, జీడిపప్పు అండ్ అలాగే ఆ సన్ఫ్లవర్, పుచ్చగింజలు ఇవన్నీ వేసాం కదా, గుమ్మడి గింజలు, ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. అందుకనే నేనైతే వీటిని కూడా యాడ్ చేశాను. మీరు కూడా అయితే ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఇవి కనుక ఇంట్లో లేకపోతే ఆప్షనల్ కింద వదిలేసుకోండి, ఉంటే కనుక మిస్ అవ్వకుండా యాడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇవన్నీ అయితే కట్ చేసేసి పెట్టుకోండి. ఈ రెసిపీ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. నేను చెప్పానని కాదు, మీరు కూడా ట్రై చేస్తే మీరే చెప్తారు, టేస్ట్ అంత బాగుంది. అండ్ అలాగే పిల్లలకి స్నాక్స్ కింద అలా కూడా చక్కగా చేసి పెట్టచ్చు. అండ్ బ్రేక్ఫాస్ట్ కింద కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారు అంటే నిజంగానే వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంది. నాకైతే అస్సలు సరిపోలేదు, నేను మళ్ళీ చేసుకొని తిందాము అని చెప్పి అనుకున్నాను. అందుకని ఒకసారి ఈ రెసిపీ వీడియో మీకు కూడా చూపిద్దాము అని చెప్పి వీడియోనైతే తీశాను ఈ రెసిపీ కోసం. మీరు కూడా అయితే ఇంత టేస్టీ రెసిపీని ఒకసారి అయితే ట్రై చేస్తారు కదా, టేస్ట్ కూడా చేస్తారు అని చెప్పేసి ఈ రెసిపీ మీరు కూడా మిస్ అవ్వకూడదు అని చెప్పి నేనైతే వీడియో అయితే చేస్తున్నాను.
ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని అయితే కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత నేను కస్టర్డ్ పౌడర్ని అయితే చూపించాను కదా, ఆ కస్టర్డ్ పౌడర్ని అయితే ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఆ కస్టర్డ్ పౌడర్ని కొంచెం తీసుకున్న తర్వాత ఆ కస్టర్డ్ పౌడర్లో కొంచెం మిల్క్ని కూడా యాడ్ చేయాలి. మిల్క్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత అస్సలు ఉండలు లేకుండా అయితే నీట్గా అయితే కలుపుకోండి. చాలా ప్లెయిన్గా అయితే ఉండాలి, ఉండలు అస్సలు ఉండకూడదు. చూడండి నేనైతే కలుపుతున్నాను కదా, అసలు అలా కలిపేసేసుకున్న తర్వాత మనం పైనాపిల్ ఎసెన్స్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ పైనాపిల్ ఎసెన్స్ ఒక 3 to 4 drops అయితే ఇందులో వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది పైనాపిల్ కూడా, ఆ ఫ్లేవర్ అండ్ అలాగే అది క్యాప్ ఓపెన్ చేసిన వెంటనే స్మెల్ అయితే మామూలుగా రాలేదు. ఈ మిల్క్లో ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ యాడ్ చేసాం కదా, వీటిల్లో ఆ పైనాపిల్ కలపటతోటే ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగా స్మెల్ అయితే వస్తుంది. చూసిన వెంటనే ఇంకా రెడీ అవ్వక ముందే తినేయాలన్నంత ఆత్రంగా అయితే ఉంటుంది, అంత టేస్టీగా అయితే ఉంది. ఇవి మనకి ఆన్లైన్లో దొరుకుతాయి అండ్ అలాగే బయట షాప్స్లో కూడా అయితే అవైలబుల్గా ఉంటాయి. డీమార్ట్స్, రిలయన్స్ వీటిలో కూడా అయితే ఉంటాయి కదా, తీసుకొచ్చేసుకుంటే. వీటిలో చాలా ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఫస్ట్ పైనాపిల్ ఫ్లేవర్తో అయితే యూస్ చేశాను. ఇలా అందులో అది కూడా వేసి కలుపుకున్న తర్వాత బ్రెడ్ అయితే ఉంది కదా, ఆ బ్రెడ్ని అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. చిన్నవి అంటే ఒక బ్రెడ్ని నేను 4 పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. మీరు అలా కట్ చేసుకోకుండా ఫుల్ పీస్ వేసుకోవాలి అనుకున్నా కానీ ఫుల్ పీస్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యినైతే వేసుకోవాలి. నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం నెయ్యినైతే వేసాను. నెయ్యిని వేసిన తర్వాత బ్రెడ్ని ఇలాగా 4 పీసెస్గా కట్ చేసుకున్నాను నేను. కట్ చేసుకొని ఈ బ్రెడ్ని 2 సైడ్స్ నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. నీట్గా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, మరీ బ్రౌన్ కలర్ అవసరం లేదు, లైట్గా ఇలాగ వేగితే సరిపోతుంది. ఇలా అన్ని బ్రెడ్స్ని అయితే నేనైతే 3 బ్రెడ్స్ తీసుకున్నాను. 3 బ్రెడ్స్ పీసెస్ని ఇలా అయితే కట్ చేసి ఫ్రై చేసుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో మనం హాఫ్ లీటర్ మిల్క్ అని చెప్పాను కదా, ఆ హాఫ్ లీటర్ మిల్క్ని అయితే పోసుకొని సన్న మంటే పెట్టండి, పెద్ద మంట పెట్టాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లోనే బాగా అయితే పాలని మరిగించండి. ఒక 5 మినిట్స్ పాలని మరిగించిన తర్వాత అందులో కొంచెం టేస్ట్కి తగ్గట్టు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు మనం లో ఫ్లేమ్లో దగ్గర ఉండి అయితే మరిగించుకుంటూ ఉండాలండి. బాగా మరిగించాలి. ఒక 5 to 10 minutes, 5 to 10 minutes బాగా మరిగించిన తర్వాత లో ఫ్లేమ్లోనే, మళ్ళీ చెప్తున్నాను, హై ఫ్లేమ్ అయితే అస్సలు యూజ్ చేయొద్దు.
మరిగించిన తర్వాత మనం ముందుగా కస్టర్డ్ పౌడర్ని అయితే మిల్క్లో యాడ్ చేసి ఉంచాం కదా, ఆ మిక్స్ని అయితే ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 to 10 మినిట్స్ని అయితే మరిగించండి. దగ్గరుండి కలుపుకుంటూ ఉండండి. లేదంటే మనం ఈ కస్టర్డ్ పౌడర్ని అయితే యాడ్ చేసాం కదా, కొంచెం ఉండలు కడుతూ ఉంటుంది గట్టి పడే కొద్దీ. సో దగ్గరుండి యాడ్ చేసుకోవటం వల్ల మనకి నీట్గా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. చూసారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వండి. మరీ అవసరం లేదు, జస్ట్ కొంచెం, ఎందుకంటే మనం గాజు గ్లాస్లో యాడ్ చేస్తున్నాం కదా, సో అందుకని స్టీల్ బౌల్లో యాడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్టీల్ బౌల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా మనం మిల్క్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది కదా, ఈ మిల్క్ని అయితే ఈ లిక్విడ్ని ఇందులో అయితే వేసుకొని కొంచెం ఫస్ట్, తర్వాత మనం రోస్ట్ చేసిన బ్రెడ్ అయితే ఉంది కదా, ఆ బ్రెడ్ని అయితే ఆ మిల్క్ మీద అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఈ మిల్క్ని అయితే దాని మీద ఇంకొక లేయర్ లాగా అయితే ఫామ్ చేసుకోండి. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న రోస్ట్ చేసిన బ్రెడ్ని యాడ్ చేసుకుంటూ మనం ఈ మిల్క్ని అయితే ఇందులో యాడ్ చేసుకుంటూ అయితే లేయర్స్ని అయితే ఫామ్ చేసుకోవాలి. ఇలా ఫామ్ చేసుకున్న తర్వాత మనం ఈ ఉన్న మిల్క్ మొత్తాన్ని అయితే యాడ్ చేసేసుకోండి, ఎందుకంటే బాగుంటుంది టేస్ట్. ఇలాగ మొత్తం బ్రెడ్ మీద మిల్క్ మొత్తాన్ని అయితే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత నేను స్టార్టింగ్లో అయితే మీకు ఫ్రెష్ క్రీమ్ని కూడా అయితే చూపించాను కదా, ఆ ఫ్రెష్ క్రీమ్ని కొంచెం అయితే దీనిపైన అయితే యాడ్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా అయితే యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను ఇదిగోండి అమూల్ ఫ్రెష్ క్రీమ్ని అయితే ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకున్నాను. ఆ ఫ్రెష్ క్రీమ్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలాగా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ నీట్గా అయితే డెకరేట్ చేసుకోండి. మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా అయితే వేసేసాం మేమైతే డ్రై ఫ్రూట్స్ని. మనకి డ్రై ఫ్రూట్స్ హెల్త్ కూడా మంచిది. విడిగా పుచ్చగింజలు, సన్ఫ్లవర్ విత్తనాలు, ఇవన్నీ గుమ్మడి గింజలు ఇవన్నీ తినరు కదా, సో పిల్లలకి ఇలా చేసి పెడితే ఇందులో వేయటం వల్ల డైలీ అవి తినడం చాలా హెల్త్కి మంచిది. విడిగా ఎలాగో తినరు కాబట్టి ఇలాంటి రెసిపీస్ చేసినప్పుడు దానిపైన వేసి ఇస్తే కొంచెం తింటారు, హెల్త్కి కూడా మంచిది. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న వెంటనే మనకి రెసిపీ రెడీ అయిపోయిందని అనుకోకండి, ఇంకా చాలా ఉంది. చాలా అంటే చాలా ఏం కాదు, కొంచెం సేపు వెయిట్ చేయాలి. ఇలాగ డ్రై ఫ్రూట్స్ అంతా వేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఫ్రిడ్జ్లో ఒక 2 నుంచి 3 అవర్స్ వరకు అయితే పెట్టుంచండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి చాలా నీట్గా అయితే మొత్తానికి బ్రెడ్ మొత్తానికి ఆ మిల్క్ అనేది బాగా పడుతుంది. సో ఇంకా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత 3 అవర్స్ తర్వాత అయితే మనకైతే రెడీ అయిపోయింది రెసిపీ. చూడండి, మేమైతే తింటున్నాం, మాకైతే టేస్ట్ చాలా బాగా అనిపించింది. నేను చెప్పాను కదా, ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది నాకైతే కమెంట్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ ఏమన్నా కావాలి అంటే ఏ రెసిపీ కావాలి అనేది కమెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను.